Hi friends, good evening. ఏ ఎండ కా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా, మిగతా భాగాన్ని ఇప్పుడు చదువుకుందాం మనం. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది కరుణసిరిమని. బాలభానుడు ప్రకాశించకముందే లాజరస్ను కలిసి తన మనోవాంఛా ఫలసిద్ధికై ముమ్మరంగా ప్రయత్నించాలని తన మనసులో దృఢ నిశ్చయానికి వచ్చిన తర్వాత నిశ్చింతగా నిద్రపట్టింది పవిత్రకు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్లుగా ఆ శనివారం రాత్రి తొమ్మిది గంటల నుండి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల వరకు పవిత్రకు డ్యూటీ పడింది. పవిత్రకు గుండెల్లో రాయి పడింది. తను ఒక్కరోజు డ్యూటీకి హాజరు కాకపోయినా పెద్ద డాక్టర్తో తనకు చీవాట్లు తప్పవు. ఒకవేళ తనకు డ్యూటీయే ముఖ్యమైన లాజరస్ను కలవకుండా ఉంటే మళ్ళీ ఆ మహానుభావుని కలిసే అవకాశం ఈ జన్మలోనే కాదు, మరో జన్మలో కూడా లభిస్తుందని ఆశ లేదు. అందువల్ల తాను డ్యూటీకి హాజరు కాకుండా డ్యూటీ పైన అశ్రద్ధ వహిస్తున్నానని తనను ఉద్యోగం నుంచి పీకేసినా తనకిష్టమే. కానీ తాను లాజరస్ను కలవకుండా ఆయనతో మాట్లాడకుండా ఉంటే ఉండే పరిస్థితే లేదు. అయినా లాజరస్ తన ప్రేమను అంగీకరించి తనను పెళ్ళాడాలే గాని లాజరస్తో పాటుగా ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లుగా దేశ విదేశాలు తిరిగి ప్రపంచ వింతలన్నీ చూడొచ్చు. ఈ భావన రాగానే పవిత్ర మనసు ఎంతో ఆనందంతో పులకించిపోయింది. అప్రయత్నంగానే మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే అనుకుంటూ కూని రాగం తీసింది. మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే కలనైన కనని ఆనందం ఇలలోన దొరికే నాడే అంటూ కూని రాగం తీసింది పవిత్ర. ఆ రోజు ఆదివారం ఉదయం సెల్ ఫోన్ అలారం గడియారంతో నిద్రలేచిన లాజరస్ కాలకృత్యాలు తీర్చుకుని పవిత్ర రాకకై ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఎవరు ఫోన్ చేసినా సరే తాను మళ్ళీ చెప్పే వరకు ఎవరితోనూ తాను మాట్లాడనని స్పష్టం చేశాడు లాజరస్. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదన్నట్లుగా లాజరస్కు పవిత్రపైన అంకురించిన ప్రేమ బీజం ఇంకా సజీవంగానే ఉంది కాబోలు. పవిత్ర ఇన్నేళ్లు కంటికి కనిపించకపోయినా, పన్నెత్తి ఫోన్లో పలకరించకపోయినా తన గుండెల్లో గూడుకట్టుకున్న అనురాగ దీపం జ్వాలాజ్వలమానంగా ఇప్పుడు ప్రకాశిస్తోంది. తొలి పరిచయంలోనే తన రూప లావణ్యాతిశయాలే అంతగా లాజరస్ను మనసును ఆకట్టుకుంది. మరి సరిగ్గా ఆరు గంటలకల్లా లాజరస్ విల్లాలో ప్రత్యక్షమైంది పవిత్ర. అల్లంత దూరాన గేటు దగ్గర కనబడగానే లాజరస్ ముఖం కోటి సూర్య ప్రభలను సంతరించుకుంటూ తన స్థాయిని మరచి సిరికిన్ జప్పుడు అన్నట్లుగా తన ఆసనంపై నుండి దిగ్గున లేచి గేటు వైపు అడుగులు వేశాడు లాజరస్. ఆంతరంగిక కార్యదర్శితో సహా వ్యక్తిగత బాడీగార్డులు కూడా లాజరస్ చర్యకు విస్తుపోయారు. లాజరస్కు రక్షణ కవచంలా వ్యక్తిగత బాడీగార్డులు చుట్టుముట్టారు. అలా లాజరస్ చుట్టూతా మనుషులుండడం పవిత్రకు మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది. ఎందుకంటే లాజరస్ కార్యదర్శి అమెరికా అమ్మాయి కావడం, దానికి తోడు మోకాళ్ల పైకున్న స్కర్ట్ మిడ్డీలు ధరించడంతో పవిత్ర ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్లు కంపరం మొదలైంది. లాజరస్కు ఆవిడకు ఉన్న పరిచయం ఏనాటిదో ఎంత దూరం వెళ్ళిందో అర్థం కాక కాసేపు అయోమయంలో పడింది పవిత్ర. చల్లకు వచ్చి ముంత జాడ్చడం దేనికనుకుని నిరాసక్తిగానే విల్లాలోని హాలులో ప్రవే ప్రవేశించింది, అడుగుపెట్టింది పవిత్ర. లాజరస్కు ఎదురు బొదురుగా సోఫాలో కూర్చున్న తర్వాత ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తుంటే, చూడండి పవిత్ర గారు, ఈవిడ మిస్ ఏంజల్, నా ఆంతరంగిక కార్యదర్శిగా గత మూడేళ్లుగా పనిచేస్తోంది. నాతో ఏ అవసరం వచ్చినా వారికి చెబితే చాలు, మీ పని చిటికలో అయిపోతుంది. ఇంతకు మీరు వచ్చిన పనేమిటో చెప్పారు కాదు అంటూ పక్కా వ్యవహార దృష్టితో లాజరస్ మాట్లాడుతుంటే పవిత్రకు అరికాలి మంట నె నడినెత్తికెక్కింది. లాజరస్ మాట తీరు చూస్తుంటే ఈ వగలాడి ఏంజల్ లాజరస్ను ఎప్పుడో బుట్టలో పడేసినట్లుంది. అందుకే అతని వ్యవహారాలన్నీ ఆవిడే చక్కబెడుతున్నట్లు నిస్సిగ్గుగా చెప్తున్నాడు. ఇంకా తను ఇతనితో ఏం మాట్లాడినా చులకనైపోతుందే తప్ప ప్రయోజనం ఉండదని, అలా అని ఇంత దూరం అదే పనిగా వచ్చి వచ్చిన విషయం విశదించ విశదీకరించకుండా వెనుదిరగడం ఎంత మాత్రం భావ్యం కాదు. ఏది కర్తవ్యం ఏది పరిష్కారం అంటూ ఊగిసలాడుతోంది మనసు. కానున్నది కాకమానదు, రానున్నది రాకమానదు అన్నట్లుగా ఇంత దూరం వచ్చి అసలు సంగతి అమీతుమీ తేల్చుకోకుండా వెళితే జీవితాంతం ఎన్నో ప్రశ్నలు తన మెదడును తొలుస్తూనే ఉంటాయి. కాబట్టి అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే తన ధర్మమని నిశ్చయానికి వచ్చింది పవిత్ర. లాజరస్ గారు, నేను ముందుగా మీ క్షమాపణలను కోరుతున్నాను. ఎందుకంటే ఆనాడు అసంకల్పితంగా ఆలోచన రాహిత్యంతో మీ ప్రతిపాదనను తిరస్కరించాను. అందుకు ఐదేళ్లుగా మీ సాహచర్యం కోసం, ఊరడింపు కోసం అలమటించిపోతున్నాను. నన్ను మనస్ఫూర్తిగా క్షమించానని ఒక్క మాట అంటే చాలు, సంతృప్తిగా నేను వెళ్ళిపోతాను. నన్ను క్షమించరు అంటూ కాళ్ల మీద పడి కన్నీరు కార్చింది పవిత్ర. లే లే, ఇదేమిటి చిన్నపిల్లలా, ముందు లేచి కళ్ళు తుడుచుకుని కూర్చో, మనసు తేలికవుతుంది అంటూ పవిత్ర రెండు భుజాలను చేతులతో పట్టి లేవదీసి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు.
ఆ చర్యను కళ్ళారా చూసిన ఆంతరంగిక సిబ్బంది ఆశ్చర్యంతో చటుక్కున ముక్కున వేలేసుకున్నారు. పవిత్ర పట్ల లాజరస్ హృదయంలో ఎంతో ఉన్నత స్థానం ఉందన్న అందరూ గ్రహించారు. లాజరస్ స్పర్శతో ఒళ్ళంతా పులకించిన పవిత్రకు కొండంత బలం తన దేహంలో ప్రవేశించినట్లు అనిపించింది. లాజరస్ గారు, మీరు అమెరికా వెళ్ళకముందు నాతో అన్న మాటలు గుర్తుకు తెచ్చుకోండి. ఇప్పటికీ మీకు నా పైన అలాంటి అభిప్రాయమే ఉంటే మీతో కలిసి జీవించడానికి నాకు ఏ అభ్యంతరమూ లేదు. త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను. ఆ పైన మీ ఇష్టం అంటూ నిర్ణయాన్ని లాజరస్కు వదిలేసింది పవిత్ర. పవిత్ర, పరిశుద్ధాంతరంగమైన పరిశుద్ధాంతరంగమైన నిన్ను నా దానిగా చేసుకోవడం కంటే మరొక పుణ్యకార్యం ఏముంటుంది? ఈ విషయం వెంటనే ఫాదర్ పీటర్సన్ గారికి, ఫాదర్ శామ్యూల్ గారికి తెలియజేయండి. వారి ఆశీర్వచనాలతో ప్రభు సాక్షిగా మేమిద్దరం వివాహం చేసుకుంటున్నామని అన్ని ప్రసార మాధ్యమాలలోనూ ప్రచారం చేయించండి. పెళ్లికి కావలసిన ఏర్పాట్లన్నీ క్షణాల్లో జరిగిపోవాలంటూ గుక్క తిప్పుకోకుండా తన బాడీగార్డులకు తన బాడీగార్డులకు ఆజ్ఞలను జారీ చేశాడు లాజరస్. లాజరస్ గారు, ఒక్క షరతు. మన పెళ్లికి ముందే మీరు ఏంజెల్తో ఉన్న సంబంధాలన్నీ తెంచుకుని ఆవిడను అమెరికా త్రిప్పి పంపాలి. ఎందుకంటే ఒకే ఒరలో రెండు కత్తులు ఇమడవన్నది మీకు తెలుసు. మన వివాహమైన వెంటనే మీ ఆంతరంగిక కార్యదర్శి బాధ్యతలను నేనే నిర్వహిస్తాను. మీ అంతరంగంలో మరెవరూ ప్రవేశించకుండా కట్టడి చేస్తాను అంటూ ముందే తన షరతులను బయటపెట్టింది పవిత్ర. తాను గతంలో ప్రేమించిన పవిత్రతో ఎలాగైనా సంసారం చేయాలని లాజరస్ మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఏంజెల్ అందానికి దాసుడై సహజీవనం చేశాడే తప్ప తనను ప్రేమిస్తున్నట్లు ఏనాడు అనుకోలేదు. ఏంజెల్తో ఉన్నది కేవలం శారీరక సుఖం, అందువల్ల ఏర్పడిన బంధం మాత్రమే. అదే పవిత్రతోనైతే అవ్యాజమైన ప్రేమ బంధం పెనవేసుకుని పోయింది. కాబట్టి ఇన్నేళ్లు ఆవిడకు దూరంగా ఉన్నా కంటపడగానే ఇద్దరి చూపులు పెనవేసుకుని పోయాయి. శరీరాలు పెనవేసుకోవడానికి ఎప్పుడు సాధ్యమవుతుందా అని ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్నాయి. అందువల్ల ఏంజెల్కు నచ్చజెప్పి అంతో ఇంతో ధన సహాయం చేసి అమెరికా పంపేందుకు మనసులో తీర్మానించుకున్నాడు లాజరసు. పవిత్ర, నీ పవిత్ర ప్రేమను ఆస్వాదించడానికి, నీతో ప్రణయ సుఖాలను అందుకోవడానికి నేనేమైనా చేస్తా. వివాహం, విడాకులు చేస్తా. వివాహం విడాకులు అమెరికా సంస్కృతిలోని అంతర్భాగాలు. నా మనసులో చోటు లేదని చెప్తే ఏంజెల్ నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. రేపే ఆ పని పూర్తి చేస్తాను. ఆ తర్వాత మన వివాహం, సరేనా అంటూ చేతిలో చేయి వేసి బాస చేశాడు లాజరస్. ఏంజెల్ ఉదయాన్నే తన పడక గదిలోకి వచ్చింది. చివరిసారిగా పరిశంగన సుఖం పొందాలనుకున్నాడో ఏమో మరి, ఏంజెల్ చేయి పట్టి తన వైపుకు బలంగా లాగాడు. ఏంజెల్ లాజరస్ ఛాతీపైన వాలి అతని గుండెలపైన సుతారంగా రాస్తోంది. లాజరస్ ఏంజెల్ తలపైన చేయి వేసి అంతకంటే సుతారంగా తల నిమురుతూ, డార్లింగ్, మీ నానమ్మను తాతయ్యను వదిలి వచ్చి చాలా కాలమైంది, ఒకసారి వెళ్ళి చూసి రాకూడదు అంటూ ప్రస్తావించాడు. లాజరస్ గారు, డొంక తిరుగుడు ఎందుకు? పవిత్రతో మీ ప్రేమాయణం సీసీ కెమెరా ద్వారా మొత్తం విన్నాను, చూశాను. ఇప్పుడు మీరు నన్ను వదిలించుకుని పవిత్రను పెళ్లాడాలని ఉబలాట పడుతున్నారు. ఇంకా ముసుగులో గుద్దులాట దేనికి? నాకు ఓ రెండు లక్షల డాలర్లు ఇస్తే నిన్ను నీ దేశాన్ని వదిలి శాశ్వతంగా నా దారిన నేను పోతాను. అంతటితో నా సమస్య నీకు శాశ్వతంగా దూరం అవుతుంది, సరేనా అంటూ సమస్యను సులభంగా తేల్చిపడేసింది ఏంజల్. ఇలా పుటుక్కున తెంచుకునే రక్త సంబంధాలు కాబట్టే భారతీయులు ఎవరు అమెరికా అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. అలాగే మీ దేశ సంస్కృతికి బాగా అలవాటు పడ్డ భారతీయ బిడ్డలు కూడా వివాహమైన కొద్ది రోజులకే విడాకుల మంత్రం జపిస్తున్నారు. నీవు కోరినట్టుగానే మరో రెండు గంటల్లో రెండు లక్షల డాలర్లు నీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాను. నీవు అమెరికా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాను. ఈరోజు సాయంత్రమే అమెరికా వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉండు అంటూ విషయాన్ని విశద విశదపరిచాడు లాజరస్. నీకు నా పైన ప్రేమ లేదని తెలిసిన తర్వాత ఇంకా నీ ఇంటి చూరు పట్టుకుని వేలాడే మనస్తత్వం నాకు లేదు. నీవు అనుకున్నట్టుగానే ఈరోజు సాయంత్రమే విమానాశ్రయానికి వెళ్ళి ముందుగా అమెరికా వెళ్ళి నానమ్మను తాతయ్యను చూస్తాను. ఆ తర్వాత నేను ఎక్కడుంటానో ఏమవుతానో నీకు అనవసరం. ఒకవేళ నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించినా అది వృధా ప్రయాసే అవుతుంది. గుడ్ బై అంటూ చకచక బయటకు వెళ్ళిపోయింది ఏంజల్. ఏంజల్ విమానం ఎక్కిందని తెలియగానే పవిత్ర తన ప్రయత్నంలో హిమాలయాలను అధిరోహించినంతగా సంబరపడింది. లాజరస్తో తన వివాహానికి ఇక ఎటువంటి అడ్డంకులు లేవని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది పవిత్ర. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.